Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో అయితే జమ చేయబోతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా ఈ మెసేజ్ అనేది ఎందుకంటే మనం ఇస్తున్నామంటే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలనేసి అయితే మనం చెప్తున్నాము. ఎందుకంటే ఖచ్చితంగా అయితే నిర్లక్ష్యం చేస్తున్న రైతులకైతే ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వవు. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ఇంకా చేయించుకున్నట్లయితే మొబైల్లోనే కూడా ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవ కేంద్రాలు సంప్రదించినట్లయితే ఈకేవైసీ కూడా అక్కడ కూడా కంప్లీట్ చేస్తారు. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.